హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మన సైడ్ అయితే నుయ్యి అని తెలుసు, కానీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఇది కెనరు అంట. ఎంత పెద్దగా ఉందో చూడండి. భూమిని లోతుగా తవ్వి దాంట్లో నీళ్ళు వేస్తే ఎలా ఉంటుంది అలా ఉంది కదండి. కానీ చూడడానికి భలే చిత్రంగా బాగుందన్నమాట. లోపలైతే చల్లగా గాలేస్తుంది. ఫస్ట్ నేను లోపలికి అయితే వెళ్ళి వచ్చేసాను. ఇంతకీ చిన్నప్పుడైతే మా హస్బెండ్ వాళ్ళు దీంట్లోనే ఈతలు అయితే కొట్టి ఆడేవారంట. ఇదైతే ఇద్దరికండి సమానంగా అయితే యూస్ చేసుకోవాలి. కానీ ఇప్పుడైతే దీంట్లో నీళ్ళు లేవు కాబట్టి దీని యూజ్ అయితే కొంచెం తగ్గిందనే చెప్పాలంట. ఎందుకు అంటే చేలుకవి దీంట్లోంచి వాటర్ అయితే పంపించేవారంటండి. ఇప్పుడైతే నీళ్ళు లేవు కాబట్టి భూమిలోంచి బోర్ అయితే వేయించుకున్నారు కదా, ఆ నీళ్ళు అయితే సరిపోతున్నాయి అనమాట. ఇంతకీ విషయం ఏమిటంటే చిన్న చేప పిల్లని దీంట్లో వేసి పెంచారనమాట. ఇప్పుడైతే అది పెద్దదయ్యి భలే బుజ్జిగా తయారైంది. దాన్ని పట్టి బయటకు తీద్దామంటే దొరకట్లేదు. అన్నం అయితే వేస్తున్నారు, అది తింటుంది కానీ దారానికి అయితే దొరకట్లేదు అనమాట. సరే కొద్ది రోజులు బ్రతకనిద్దామని చెప్పి మా మరిది గారు అయితే వదిలేశాడనమాట. ఇంకా అలా అందులో అయితే ఆడుతుంది. భలే ఉంది చూడండి. చుట్టూ భూమి లోపలికి తవ్వితే ఎలా ఉంటుంది, లోతుగా అలా ఉంది కదా. మనం దీన్ని నుయ్యి అని కూడా అనము. మన సైడ్ అయితే నుయ్యలు చాలా చిన్నగా ఉంటాయి. ఇది కెనర్ అంటారంట. మరి ఇంకా ఏంటి చూస్తున్నారు? వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.